ఆశల వర్జీనియా అంటూ తూర్పుగోదావరి జిల్లా ఎడిషన్లో సాక్షిలో గురువారం ఒక వార్త వేశారు వర్జీనియా పొగాకు గురించి. ప్రారంభమైన వర్జీనియా పొగాకు క్యూరింగ్ ఆశాజనకంగా పొగాకు రంగు, దిగుబడులపై పెరుగుతున్న నమ్మకం. 28,720 హెక్టార్లలో పంట సాగు, 12,500 మంది రైతులు, ఎగుమతి ఆధారిత పంట, 58.94 మిలియన్ కిలోల ఉత్పత్తికి అనుమతి. దీనికి సంబంధించి దేవరపల్లి మండలం సంగాయగూడెంలో క్యూరింగ్ చేసిన వర్జీనియా పొగాకు అని చెప్పి ఒక మంచి రేఖలో ఫోటో వేశాడు. అలాగే దేవరపల్లి మండలం బందపురంలో సాగులో ఉన్న వర్జీనియా పొగాకు తోట అంటూ బాగా బలంగా ఉన్న పొగతోట ఒకటి వేశారు. దేవరపల్లి మండలం బుచ్చియపాలెంలో క్యూరింగ్ చేసిన పొగాకును పరిశీలిస్తున్న బోర్డు అధికారులు, కొనుగోలు సంస్థల ప్రతినిధులు అంటూ ఇంకో ఫోటో వేశారు. చూద్దాం వార్త ఎలా ఉందో. దేవరపల్లి మన జిల్లాతో పాటు ఏలూరు జిల్లాలోని మెట్ట ప్రాంతంలో ప్రధాన ఎగుమతి ఆధారిత పంటగా ఉన్న వర్జీనియా పొగాకు రెలుపులు మొదలయ్యాయి. రెలుపులు జరుగుతుండటంతో తోటల్లో రెలిసిన పొగాకు క్యూరింగ్లు ప్రారంభమయ్యాయి. 24-25 సంవత్సరం పంట కాలానికి గత ఏడాది అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు రైతులు రెండు జిల్లాల్లో 5 వేలం కేంద్రాల పరిధిలో వర్జీనియా పొగాకు తోటలు వేశారు. అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని రైతులు తోటలు పెంచారు. తోట వేసే సమయంలో విస్తారంగా వర్షాలు పడడంతో నాట్లు ఆలస్యం అయ్యాయి. అనంతరం వాతావరణం అనుకూలించకపోవడంతో తోటలకు వివిధ రకాల తెగుళ్లు సోకాయి. దీంతో రైతులు ఆందోళన చెందినప్పటికీ వాతావరణంలో వచ్చిన మార్పులతో తెగుళ్ల నుంచి తోటలు తేరుకోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. నాట్లు ఆలస్యం అయినప్పటికీ తోటలు ఆశాజనకంగా పెరగడంతో దిగుబడులు బాగుంటాయని రైతులు భావిస్తూ ఉన్నారు. తోటలు పక్వానికి రావడంతో గత 2-3 వారాలుగా ముదురు పొగాకు తోటల్లో రెలుపులు మొదలయ్యాయి. అప్పర్ ఎన్ఎల్సి ప్రాంతంగా పిలిచే జంగారెడ్డిగూడెం ప్రాంతంలో పొగాకు రెలుపులు, క్యూరింగ్లు ఎక్కువగా జరుగుతుండగా మిగిలిన ప్రాంతాల్లో 2-3 క్యూరింగ్లు జరిగినట్టు అధికారులు తెలిపారు. దేవరపల్లి, గోపాలపురం, కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెంలోని 2 వేలం కేంద్రాల పరిధిలో ఉత్తర తేలిక నేలల్లో అంటే ఎన్ఎల్ఎస్ రైతులు దాదాపు 50 ఏళ్లుగా వర్జీనియా పొగాకు పంట సాగు చేస్తున్నారు. ఇక్కడ పండించిన పొగాకు అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది.
రంగు, నాణ్యత ఆశాజనకం. పొగాకు రంగు, నాణ్యత ఆశాజనకంగా ఉండటంతో దిగుబడులు, మార్కెట్లో ధరలపై రైతులు ఆశ పెట్టుకున్నారు. సాధారణంగా ఎకరాకు 12 నుంచి 14 క్వింటాళ్ల దిగుబడి సాధించే రైతులున్నారు. సగటున ఎకరాకు 10 క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. బ్యాన్కు 44 క్వింటాళ్లు ఉత్పత్తికి పొగాకు బోర్డు అనుమతించింది. అయితే తోటలు ఆశాజనకంగా ఉండటంతో దిగుబడులు పెరుగుతాయని అధికారులు అంటున్నారు. 28,719 హెక్టార్లలో సాగు. రెండు జిల్లాల్లో గల 5 వేలం కేంద్రాల పరిధిలో 2024-25 పంట కాలానికి 12,487 మంది రైతులు 28,719 హెక్టార్లలో పంట వేశారు. ఇది గత ఏడాది కంటే 4,000 హెక్టార్లు అధికం. 23,575 హెక్టార్లలో పంట సాగుకు రైతులు బోర్డులో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. దీనికి మించి అదనంగా 5,000 హెక్టార్లలో పంట వేసినట్టు బోర్డు అధికారులు తెలిపారు. ఇది కాకుండా మరొక 5,000 హెక్టార్లలో అనధికారికంగా పంట వేసినట్టు సమాచారం. ఈ ఏడాది పొగాకు ఉత్పత్తి దాదాపు 80 మిలియన్ కిలోలుంటుందని అధికారులు, ట్రేడర్లు అంచనా వేస్తూ ఉన్నారు. 58.94 మిలియన్ కిలోల ఉత్పత్తికి మాత్రమే బోర్డు అనుమతించింది. గత ఏడాది 48.48 మిలియన్ కిలోల ఉత్పత్తికి బోర్డు అనుమతి ఇవ్వగా 67 మిలియన్ కిలోలకు పైగా ఉత్పత్తి జరిగింది. ఎగుమతి ఆధారిత పంట. ఈ ప్రాంతంలో పండించిన పొగాకు ఎగుమతి ఆధారిత పంట. ఇక్కడ పండించిన పొగాకు ప్రపంచంలోని వివిధ దేశాలకు ఎగుమతి అవుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో అవసరమైన పొగాకు NLS ప్రాంతంలో రైతులు పండిస్తున్నారు. జింబాబ్వే, బ్రెజిల్, ఇండోనేషియా దేశాల్లో పండిస్తున్న వర్జీనియా పొగాకుకు ధీటుగా ఇక్కడ రైతులు నాణ్యమైన పొగాకు ఉత్పత్తి చేసి గుర్తింపు పొందుతున్నారు. దీంతో పంట సాగులో రైతులు అనేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పురుగు మందుల అవశేషాలు ఉండరాదు అంటున్నారు GLK Prasad, regional manager, పొగాకు బోర్డు, రాజమండ్రి. పొగాకులో రసాయన పురుగు మందుల అవశేషాలు ఉండరాదు. అవశేషాలపై యూరోపియన్ యూనియన్ ఆంక్షలు పెరిగాయి. అవశేషాలున్న పొగాకు కొనుగోలుకు ట్రేడర్లు ముందుకు రాని పరిస్థితి. తప్పనిసరి పరిస్థితుల్లో పురుగు మందు వాడవలసి వస్తే శాస్త్రవేత్తలు సిఫార్సు చేసిన మందులు మాత్రమే వాడాలి. క్యూరింగ్ చేసిన పొగాకు రంగు, నాణ్యత బాగున్నాయి. మందు పిచికారీ చేసిన 15 రోజులకు ఆకు రెలుపు చేయాల్సి ఉంటుంది. మొక్క తలతుంచిన తర్వాత ఎటువంటి మందులు పిచికారీ చేయకూడదు. గ్రేడింగ్ సమయంలో రైతులు జాగ్రత్త తీసుకొని అన్య పదార్థాలు లేకుండా చూడాలి. ఈ ఏడాది 28,719 హెక్టార్లలో పంట వేశారు. నాణ్యమైన పొగాకు ఉత్పత్తి చేసి గిట్టుబాటు ధర పొందాలి.